Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఇరకాటంలో వైసీపీ జంపింగ్ ఎమ్మెల్సీలు. వైసీపీకి ఎమ్మెల్సీ పదవులకు ఇప్పటి వరకు ఐదుగురు రాజీనామా చేశారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వాలకు చేసిన రాజీనామాలను ఆమోదించారు. కానీ ఎమ్మెల్సీ పదవులకు చేసిన రాజీనామాలను మాత్రం శాసనమండలి చైర్మన్ moshen raju ఆమోదించలేదు. దీంతో రాజీనామా చేసిన ఎమ్మెల్సీలు karri padmasree, pothula sunitha, balli kalyana chakravarthy, jayamangalavenkata ramana, తాజాగా marri rajasekhar యథావిధిగా సమావేశాలకు హాజరవుతున్నారు. శాసన మండలి వేదికగా తమ రాజీనామాల్ని ఆమోదించాలని ycp సభ్యులు కోరడం గమనార్హం. అసలు తమ రాజీనామాలు ఎందుకు ఆమోదించడం లేదో వాళ్లకు అర్థం కాని పరిస్థితి. మరోవైపు శాసన మండలి చైర్మన్పై అవిశ్వాస తీర్మానం పెట్టాలనే ఆలోచనలో టీడీపీ నేతలున్నారు. ఇందుకోసమే రాజీనామాల ఆమోదాన్ని జాప్యం చేస్తున్నారనే అనుమానం కూడా లేకపోలేదు. మరోవైపు రాజీనామా చేసిన ఎమ్మెల్సీలు అధికార పార్టీతో ఎలాంటి ఒప్పందం చేసుకున్నారో తెలియదు. కానీ రాజీనామాల ఆమోదం కోసం పట్టుబడుతున్నారు. రాజీనామాల్ని ఆమోదింపజేసుకుంటే తర్వాత అనుకున్న ప్రకారం వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకోవాలనే తాపత్రయంలో ఉన్నారు. కానీ మండలి చైర్మన్ వాళ్ళ ప్రయత్నాలకు గండి కొడుతున్నారు. రాజీనామాలు చేసి నెలలు గడుస్తున్నా ఆమోదం పొందకపోవడం చర్చనీయాంశమవుతోంది. ycp సభ్యుడైన moshen raju ఏదో వ్యూహంతోనే వ్యవహరిస్తున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఒకవేళ చైర్మన్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడితే ఐదుగురి రాజీనామాలు ఆమోదం పొందే అవకాశం ఉంటుందేమో.